చుట్టూ ఎత్తైన హిమాలయ పర్వతాలు, సముద్ర మట్టానికి వేలాది అడుగుల ఎత్తులో ఉండే నేపాల్ విమానాశ్రయాలు ప్రయాణికులకు ప్రాణ సంకటంగా మారుతున్నాయి. తరచుగా ఆ దేశంలో విమాన ప్రమాదాలు చోటు చేసుకుంటుండడంతో పలు దేశాల సైతం తమ పౌరులకు ముందస్తు సూచనలు కూడా చేస్తున్నాయి. తాజాగా కాఠ్మండులోని త్రిభువన్ ఎయిర్పోర్టులోని ఘోర విమాన ప్రమాదం జరిగింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విమానం ప్రమాదానికి గురవడంతో అందులో ప్రయాణిస్తున్న పద్దెనిమిది మంది సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో నేపాల్లోని విమాన సర్వీసులపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఇంతకీ నేపాల్లోనే ఎక్కువగా విమాన ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి? Let's watch the story.
Himalaya పర్వతాల మధ్య ఉండే నేపాల్లో తరచుగా విమాన ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. Saurya ఎయిర్లైన్స్కు చెందిన విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో ప్రమాదవశాత్తు కూలిపోయింది. రాజధాని నగరం ఖాట్మండులోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో జరిగిన ఈ ప్రమాదం అందరినీ కలిచివేసింది. ఖాట్మండు నుండి పొఖారాకు బయలుదేరిన బాంబార్డియర్ సిఆర్జే టూ హండ్రెడ్ విమానం టేకాఫ్ అయిన క్షణాల్లోనే కూలిపోయింది. దీంతో మంటలు చెలరేగి విమానం దగ్ధమైంది. ప్రమాద సమయంలో విమానంలో సిబ్బంది సహా పంతొమ్మిది మంది ఉండగా ప్రమాదంలో పద్దెనిమిది మంది మృతి చెందగా పైలట్ తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తోంది. ప్రమాదంపై సమాచారం అందిన వెంటనే సహాయక సిబ్బంది రంగంలోకి దిగారు. గాయపడిన పైలట్ను విమానం నుంచి బయటకు తీసి ఆసుపత్రికి తరలించారు. గత ఏడాది యతి ఎయిర్లైన్స్ విమానం పోఖారా విమానాశ్రయం వద్ద కుప్పకూలి డెబ్బై రెండు మంది మరణించారు. నేపాల్లో తరచుగా విమాన ప్రమాదాలు చోటు చేసుకునేందుకు భౌగోళిక, ఆర్థిక కారణాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ప్రపంచంలో అత్యంత కఠినమైన రన్వేలు నేపాల్లో ఉన్నాయి. ముఖ్యంగా లుకులా వంటి ప్రమాదకరమైన రన్వేలపై విమానాలు దింపడం నిపుణులైన పైలట్లకు కూడా చాలా కష్టంగా మారుతోంది. మౌంట్ ఎవరెస్ట్కు వెళ్లే వారికి ఈ ఎయిర్పోర్టే చాలా కీలకం. సముద్ర మట్టానికి చాలా ఎత్తులో పర్వతాల మధ్య ఈ ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఇక్కడ రన్వే చాలా చిన్నది. దీని పొడవు కేవలం ఐదు వందల ఇరవై ఏడు మీటర్లు మాత్రమే. ప్రపంచంలోని పద్నాలుగు అత్యంత కఠిన పర్వతాల్లో ఎనిమిది నేపాల్లోనే ఉన్నాయి. నేపాల్ పర్వత ప్రాంతం కావడంతో ఇక్కడ వాతావరణం చాలా వేగంగా మారిపోతుంది. దీనికి తోడు ఎయిర్పోర్ట్లు పర్వతాలపై సముద్ర మట్టానికి ఎత్తుగా ఉంటాయి. ఇక్కడ గాలి సాంద్రత తక్కువగా ఉంటుంది. దీంతో విమానాల ఇంజిన్ల సామర్థ్యం తగ్గిపోతుంది. హఠాత్తుగా వాతావరణం మారితే మార్గం కనిపించడం కష్టమైపోతుంది. దీనికి గాలి సాంద్రతలో తేడాలు కూడా తోడవడంతో ప్రయాణాన్ని కఠినంగా మార్చేస్తాయి. ఇక్కడ వాడే చాలా పాత విమానాల్లో వీటిని తట్టుకునే టెక్నాలజీలు లేవు. బ్రిటన్ వంటి దేశాలు దౌత్య కార్యాలయాలు నేపాల్లో ప్రయాణించే తమ దేశస్తులకు ముందస్తు సూచనలు కూడా జారీ చేస్తుంటాయి. ఇక్కడి వాతావరణం దెబ్బకు చిన్న విమానాలు తరచూ ప్రమాదాలకు గురవుతూ ఉంటాయి. ఇక ప్రపంచంలోని పేద దేశాల్లో నేపాల్ ఒకటిగా ఉంది. ఇక్కడ విమాన సర్వీసులు నిర్వహించే సంస్థలు దేశీయ ప్రయాణాలకు పాత విమానాలనే వాడతాయి. అనుకోని సమస్యలు ఎదురైతే తట్టుకునేలా అత్యాధునిక వాతావరణ రాడార్లు, జీపీఎస్ టెక్నాలజీ వంటివి వీటిల్లో ఉండవు. అక్కడ ఇప్పటికీ దశాబ్దాల నాటి విమానాలు వినియోగిస్తూ ఉంటారు. ఈ పరిస్థితుల్లో మార్పు తెచ్చేందుకు ఐరాసాకు చెందిన ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ నేపాల్తో కలిసి పనిచేస్తోంది. అయితే ప్రమాదానికి గురైన విమానం దాదాపు ఇరవై ఏళ్ల క్రితం తయారైనట్లు తెలుస్తోంది. వాస్తవానికి దీనిని నిర్వహిస్తున్న శౌర్య ఎయిర్లైన్స్ కూడా గతంలో ఆర్థిక కష్టాలకు గురైంది. ఈ ఎయిర్లైన్స్ రెండు వేల పద్దెనిమిదిలో తీవ్ర ఆర్థిక సమస్యల్లో చిక్కుకుపోయింది. కాఠ్మండ్ ఎయిర్పోర్ట్ ఆపరేటర్ మూడు లక్షల యాభై ఐదు వేల డాలర్ల బకాయిలను కూడా చెల్లించలేకపోయింది. దీంతో అదే ఏడాది ఈ విమాన సంస్థకు ఎయిర్పోర్ట్ సేవలను నిలిపివేసింది. ఆ తర్వాత కొన్నేళ్లకు భారత్కు చెందిన కుబేర్ గ్రూప్తో ఒప్పందం కుదుర్చుకోవడంతో మళ్లీ సర్వీసులు ప్రారంభించింది. దీంతో నలభై తొమ్మిది శాతం వాటా భారత్ సంస్థ చేతికి వచ్చింది. ఈ డీల్ విలువ ఐదు పాయింట్ ఆరు మిలియన్ డాలర్లు కాగా మిగిలిన వాటాలు నేపాల్ వాటాదారుల దగ్గర ఉన్నాయి. నలభై తొమ్మిది శాతానికి మించిన వాటా వైమానిక రంగ సంస్థల్లో విదేశీయులకు ఉండకూడదనే నిబంధనలు ఉండడంతో భారత్కు చెందిన కుబేర్ సంస్థకు నలభై తొమ్మిది శాతం వాటాను అప్పగించింది. ఇక ఈ ఎయిర్లైన్స్ యాభై సీట్ల సామర్థ్యం ఉన్న Canadian Bombardier C R J two hundred శ్రేణికి చెందిన మూడు విమానాలను నడుపుతోంది. వీటిలో నైన్ ఎన్ ఏఎంఈ రిజిస్ట్రేషన్ విమానం తాజాగా ప్రమాదానికి గురైంది. దీనిని రెండు వేల మూడులో నిర్మించారు. తాజాగా దీని నిర్వహణ నిమిత్తం పొఖారా ఎయిర్పోర్టుకు బయలుదేరింది. ఈ ప్రమాదంలో మరణించిన వారంతా శౌర్య ఎయిర్లైన్స్కు చెందిన సిబ్బందిగా గుర్తించారు. ఈ విమానం ప్రయాణం ప్రారంభించిన వెంటనే రన్వే దక్షిణం వైపున హఠాత్తుగా నియంత్రణ కోల్పోయి పక్కనే ఉన్న గొయ్యిలో పడి ప్రమాదానికి గురైంది.